దుబ్బాక నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యే ఎంపీగా అయ్యాడు, ఎంపీ ఎమ్మెల్యేగా అయ్యాడు. కానీ దుబ్బాక నియోజకవర్గ ప్రజల బ్రతుకులు మాత్రం మారలేదన్నారు చెరుకు శ్రీనివాస్ రెడ్డి. అక్బర్పేట భూంపల్లి మండలంలోని పలు గ్రామాలలో త్రాగునీటి సమస్య కొరకు ఎస్టీఎఫ్ నిధుల నుండి 8 బోర్లు మంజూరు చేసిన చెరుకు శ్రీనివాస్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు దుబ్బాక బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పాతూరి వెంకటస్వామి గౌడ్. సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం తాళ్లపల్లి గ్రామంలో దుబ్బాక నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి సహకారంతో స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ ద్వారా బోరు వేయడానికి కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. ఈ సందర్భంగా దుబ్బాక బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పాతూరి వెంకటస్వామి గౌడ్ మాట్లాడుతూ అక్బర్పేట భూంపల్లి మండలంలోని బొప్పాపూర్, ఎనగుర్తి, చౌదర్పల్లి, భూంపల్లి, చిట్టాపూర్, చిన్న నిజాంపేట, తాళ్లపల్లి గ్రామాలలో త్రాగునీటి సమస్య ఉందని తెలపగానే స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ ద్వారా 8 బోర్లను మంజూరు చేసి ఇచ్చినందుకు చెరుకు శ్రీనివాస్ రెడ్డికి అక్బర్పేట భూంపల్లి మండల ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. 8 బోర్లలో నీళ్లు రావడం చాలా సంతోషకర విషయమన్నారు. గతంలో ఎంపీగా పనిచేసిన కొత్త ప్రభాకర్ రెడ్డి నేడు ఎమ్మెల్యేగా మారాడు. గతంలో ఎమ్మెల్యేగా పనిచేసిన రఘునందన్ రావు ఎంపీగా మారాడు. కానీ దుబ్బాక అభివృద్ధి మారలేదని ఈ సందర్భంగా ఎద్దేవా చేశారు.
అక్బర్పేట భూంపల్లి మండలంలో పలు గ్రామాలలో తాగునీటి సమస్య ఉందని చెప్పేసి దుబ్బాక నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి గారి దృష్టికి తీసుకుపోగానే వారు వెంటనే స్పందించి స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ నుంచి 8 బోర్లను మంజూరీ ఇచ్చినందుకు వారికి మండలం తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. బొప్పపూరు గ్రామంలో, ఎనగుర్తి గ్రామంలో, చౌదరపల్లి గ్రామంలో, భూంపల్లి గ్రామంలో, చిట్టాపూరు గ్రామంలో, చిన్న నిజాంపేట గ్రామంలో, తాళ్లపల్లి గ్రామంలో తాగునీటి సమస్య ఉందని చెప్పేసి వారి దృష్టికి తీసుకెళ్ళగానే స్పందించి వెంటనే మాకు బోర్లు మంజూరు చేసినందుకు వారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈ గతంలో ఏదైతే రెండు సార్లు ఓడిపోయినా గాని చెరుకు శ్రీనివాసరెడ్డి గారు దుబ్బాక అభివృద్ధికి కంకణబద్దులై పనిచేస్తూ ప్రజల కొరకు, ప్రజా శ్రేయస్సు కొరకు ముందుండి పనిచేసే నాయకుడు చెరుకు శ్రీనివాసరెడ్డి గారు. గతంలో ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా ఉన్న నాయకులు కూడా చేయలేని పనులు ఈరోజు ఓడిపోయినా కానీ ప్రజా తీర్పును శిరసా వహిస్తూ ప్రజల శ్రేయస్సు కొరకు, ప్రజల కష్ట సుఖాలలో పాలు పంచుకోవాలని చెప్పేసి ప్రభుత్వంతో మాట్లాడి అనేక అభివృద్ధి పనులను చేస్తున్న నాయకుడు చెరుకు శ్రీనివాసరెడ్డి గారు. గతంలో ఎంపీగా ఉన్న కొత్త ప్రభాకర్ రెడ్డి కానీ, ఎమ్మెల్యేగా ఉన్న రఘునందన్ రావు గారే కానీ ఇక్కడ ఏ అభివృద్ధి పనులు చేయలే. ఈ రోజు చెరుకు శ్రీనివాసరెడ్డి గారు దుబ్బాక నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ఉండి ఇక్కడ సమస్యలను తన దృష్టికి తీసుకుపోగానే ప్రతి సమస్యపైన స్పందించి దుబ్బాక అభివృద్ధికి కంకణబద్ధుడై పనిచేస్తూ ప్రజల మన్ననలను పొందడానికి, ప్రజల అవసరాలను తీర్చడానికి తన వంతు శాయశక్తుల కృషి చేస్తున్నందుకు రాబోయే రోజుల్లో దుబ్బాకను మరింత ముందు తీసుకుపోయే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే మా నాయకుడు చెరుకు శ్రీనివాసరెడ్డి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.